Hello friends, welcome to myv3ads Telugu details YouTube channel. So ఈరోజు మెయిన్గా మనం ముఖ్యమైన వీడియో ఇది. ప్రతి ఒక్కరు స్పెషల్లీ myv3 సభ్యులు ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియోని తప్పకుండా మన myv3 ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి చేరవేయడానికి 100% ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు నెక్స్ట్ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అయితే ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను, ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో డైలీ 5 రూపీస్ 7 రూపీస్కి ఓకే అనుకుంటున్నారో వాళ్ళు నచ్చితే ఇంట్రెస్ట్ ఉంటే మన వీడియో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్స్ ఉంటుందండి, ఫిలప్ చేయండి. ఈ మాట లాస్ట్ చెప్పాలి, ఎందుకంటే లాస్ట్ వరకు చూసి ఓపికలు ఎవరికి ఉండట్లేదు కాబట్టి ముందు చెప్తున్నాను. సో వితౌట్ లేట్ మనం నెక్స్ట్ స్లైడ్లోకి వెళ్ళిపోదామండి. సో మన మెయిన్ అజెండా ఏంటంటే కంపెనీ గురించి స్మాల్ ఇంట్రడక్షన్ 30 సెకండ్స్లో ఫినిష్ చేస్తాను. నెక్స్ట్ మన myv3 goal ఏంది, మెయిన్ మోటో వచ్చి మన company nominee Bharosa to myv3ians, ఆ సమ్మరీని మనం మాట్లాడుకుందాము. సో మీకు తెలుసు మన myv3 company అనేది ప్రోడక్ట్ బేస్డ్ కంపెనీ అనేది. ఈ కంపెనీ దాదాపు అఫీషియల్గా 3వ సంవత్సరం నుంచి రన్ అవుతుంది. మనకు నియర్లీ 9 రాష్ట్రాలలో దీని ఆపరేషన్స్ ఉన్నాయి. దాదాపు 40 నుంచి 50 లక్షల కస్టమర్స్ పైగా ఉన్నారు. అంతేకాకుండా నియర్లీ 50 జోనల్ ఆఫీసులు కూడా ఉన్నాయి అండ్ 800+ స్టోర్స్ కూడా ఉన్నాయండి. ఇది చాలా అగ్రెసివ్గా మార్కెట్కి ఎన్నో రకాల వ్యతిరేకతలకు తట్టుకుంటూ ముందుకెళ్తుంది. ఈ మన జనవరి 7, 8 రోజున మన ఎండి గారు సత్య గారు కూడా చెప్పినది ఏంటంటే, మన కంపెనీ మంచి కంపెనీ అండి, మన కంపెనీ గురించి నెగిటివ్ చెప్పినా డబ్బులు వస్తాయి వాళ్ళకి, మంచి చెప్పినా డబ్బులు వస్తాయి. సో మీరు ఏది కావాలో మీరే సెలక్షన్ చేసుకొని మీ ఆర్థిక పరిస్థితిని ఫ్రీ చేసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఎంతో మంది నెగిటివ్గా చెప్తున్నారు బాగా, ఏదైనా సరే అండి, తేనె తిట్టకి రాళ్ళు అన్నట్టు ప్రతిదానికి నెగిటివ్ చెప్పడానికి ఉంటారు జనాలు. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా తెలుసుకోకుండానే చెప్తుంటారు. అది వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. ఇందులో ఉన్న వాళ్ళకి మీకు తెలుసు, ఇందులో జర్నీ చేసిన వాళ్ళకి తెలుసు, ఇందులో పేమెంట్ తీసుకున్న వాళ్ళకి తెలుసు. అది నేను ఇప్పుడు ఈ మాట చెప్పినా దీనికి కూడా కామెంట్లు పెడతారు, నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళు వేసే రాళ్ళతోటి కంపెనీ కానీ నేను కానీ మంచి గోడ కట్టుకుంటాము, పునాదులు వేసుకుంటాము, స్ట్రాంగ్గా బిల్డప్ అవుతాం. అది నాకు నా కంపెనీ మీద ఉన్న myv3 మీద నమ్మకము. ఎవరైతే నమ్మకం ఉంటుందో వాళ్ళు నిర్భయంగా పనిచేసుకోండి. సో మెయిన్ మన myv3ads goal ఏంది యాక్చువల్గా, వాళ్ళ ఫస్ట్ నుంచి కూడా వాళ్ళ విజన్ మిషన్ ఒకటే అండి. ప్రతి వ్యక్తిగతంగా వ్యక్తి అంటే ఇండివిజువల్గా కావచ్చు, యాజ్ ఎ ఫ్యామిలీగా కావచ్చు, వాళ్ళకి ఆర్థికంగా ఫ్రీడమ్ ఇవ్వాలి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇవ్వాలి అనేది కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశము అది. సో మేజర్గా ఇక్కడ ఏంటంటే మనకు మేజర్ మెయిన్ కాన్సెప్ట్ ఈరోజు myv3ads nominee భరోసా అండి. ఈ నామినీ భరోసా ఎందుకు వచ్చింది? బేసిక్గా ఇన్సూరెన్స్ కంపెనీలు మాత్రమే మనం ఇన్సూరెన్స్ చేసినప్పుడు మన తదనంతరం ఏమైనా అయితే మన కుటుంబానికి ఇస్తారు కదా. అదే విధంగా చాలా మంది మన సభ్యులు లైఫ్ టైం ఉంటుంది, లైఫ్ టైం ఉంటుంది అంటున్నారు. అన్నప్పుడు అఫ్కోర్స్ ఉంటుంది అన్నప్పుడు చాలా మంది సార్ మరి లైఫ్ టైం ఉంటుంది, మరి మే ఇన్ కేస్ ఎవరైనా ఏమన్నా యాక్సిడెంట్స్ అయింది, ఇన్సిడెంట్ అయింది, ఎవరైనా చనిపోయారు, మరి వాళ్ళది ఏంటి అన్నప్పుడు దానికి కూడా కంపెనీ సమాధానంగా నేను కొంతమంది హయ్యర్ ఆఫీసర్ అథారిటీ మెంబర్స్ తోటి కనుక్కొని చెప్పిన విషయం ఇది, నేను చెప్పిన విషయం కాదు. సో ఎగ్జాంపుల్ మీకు ఒక చిన్న కేస్ స్టడీ చెప్తానండి.
ఏంటంటే ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురు క్రౌన్ మెంబర్స్ ఉన్నారు అనుకోండి, లేదా ఒక ఐదుగురు సభ్యుల్లో ఒక ముగ్గురు క్రౌన్ మెంబర్స్ ఉన్నారు లేదా లేరు. సో ఆ కుటుంబం యొక్క వ్యక్తి, పెద్ద వ్యక్తి ఎవరైతే హయ్యర్ అమౌంట్తో అచీవ్ చేస్తున్నారో, మంచి టీం ఉందో, మంత్లీ ఒక 50,000 54,000 వస్తున్నాయి, మంచి కమిషన్ వస్తుంది, ఆయన అనుకోకుండా సడన్గా హఠాత్తుగా చనిపోయారు అనుకోండి. సో ఆ ఐడి అనేది ఆ కుటుంబ సభ్యులలో క్రౌన్ మెంబర్కి అయినా ఇవ్వచ్చు, లేదా ఎవరు లేనటువంటి మెంబర్కి కూడా, అదే మెంబర్షిప్ లేనటువంటి వాళ్ళకి కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని కంపెనీ అయితే కల్పించింది. అంతేకాకుండా రీసెంట్గా మంచిర్యాలలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక క్రౌన్ మెంబరు అనుకోకుండా ఎక్స్పైర్ అయ్యారు. సో అతని ఐడిని ఒక 3 నుంచి 4 నెలల లోపల కంపెనీ నుంచి వాళ్ళకి ఏదైతే లీగాలిటీస్ ఉంటాయో, బేసిక్గా ఏంటంటే మనకి ఏమేమి ప్రొవైడ్ చేయాలి, అలాంటి కేసు జరిగినప్పుడు మనము వాళ్ళ డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలి, తర్వాత మన లోకల్ అథారిటీ మెంబర్కి చెప్పాలి. చెప్పిన తర్వాత వాళ్ళని సంప్రదించి వాళ్ళు ఏమేమి డాక్యుమెంట్స్ అడుగుతారు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, అవన్నీ కూడా వాళ్ళకి మన కంపెనీకి ప్రొవైడ్ చేస్తే ఒక 2 నెలల నుంచి 4 నెలల లోపల కంపెనీ నుంచి పర్సన్ వచ్చి ఫిజికల్గా ఎంక్వైరీ చేసి, అంతేకాకుండా ఆ మెంబర్ని ఎవరికైతే ఇవ్వాలో వాళ్ళ బ్లడ్ రిలేషన్కి ఇస్తారండి మేజర్గా. ఇన్ కేస్ ఆ కుటుంబంలో చనిపోయిన వ్యక్తికి కనుక కొడుకు ఉండి వాడు 18 ఇయర్స్ లోపల ఉంటే ఆ 18 ఇయర్స్ వచ్చే వరకు కంపెనీ వెయిట్ చేసి మరి అతనికి లీగల్గా అవన్నీ ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుందండి. అవన్నీ కుటుంబ సభ్యుల పర్మిషన్ తోటి వాళ్ళు ఒప్పుకుంటే కంపెనీ ప్రకారంగా ఒక 2 నెలల నుంచి 4 నెలల లోపల మీకు జరుగుతుంది. సో ఇక్కడ మీరు కంపెనీ యొక్క ఉద్దేశాన్ని మీరు అర్థం చేసుకోవచ్చు. కంపెనీ ఎప్పుడు అనేది డబ్బుల కోసం అయితే పరిగెట్టట్లేదు, అందరికీ ఆర్థిక స్వతంత్రాన్ని ఇద్దామన్న మంచి ఉద్దేశంతో ఇది కంపెనీని తీసుకెళ్తుంది. ఎంతమంది ఎన్ని చెప్పినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం అండి. నేను ఈరోజు నా కుటుంబం హ్యాపీగా ఉంది, ఎన్నో ఆర్థిక పరిస్థితులు బయటకు వచ్చిందంటే కేవలం myv3 వల్ల అండి. నా కుటుంబంలో ప్రతి ఒక్కరూ క్రౌన్ మెంబర్సే and we are earning happily with very comfortable zone. అంత కంఫర్టబుల్ జోన్ ఇచ్చేటువంటి company one of the best company. వేరే కూడా ఉండొచ్చు, but I feel this is the best company. మీకు కూడా అనిపిస్తే తప్పకుండా ఎటువంటి మైండ్లో నెగిటివ్ థాట్స్ పెట్టుకోకుండా హ్యాపీగా చేసుకోవచ్చు అండి. సో ఇది నేను మన myv3 సభ్యుల ప్రతి ఒక్కరికి ఇచ్చేది ఇదే అనమాట నమ్మకము. తప్పకుండా మీరు ఎటువంటి డౌట్స్ తీసేసి హ్యాపీగా పనిచేసుకోండి. మీరు శక్తి మేరకు మీరు బేసిక్ మెంబర్ నుంచి క్రౌన్ మెంబర్ వరకు అండి. మీకు నమ్మకం వచ్చినప్పుడే హయ్యర్ ప్యాకేజెస్కి వెళ్ళండి, లేదంటే బేసిక్ మెంబర్లోనే చేసుకోండి హ్యాపీగా. ఓకేనా అండి? ఇది. సో నెక్స్ట్ మన ఏరియాస్ ఆఫ్ ఫోకస్ చెప్పాను కదా. సో కంపెనీ మన వెంట ఉంది, మనతోనే ఉంది, మనకు అండగా ఉంది. సో మీరు ఎటువంటి సందేహాలు లేకుండా మీ వర్క్ మీద మీరు ఫోకస్ చేసుకోండి. మంచి ఒక విన్నింగ్ స్ట్రాటజీని మీరు బిల్డప్ చేసుకోండి. తర్వాత మీ ఎక్కువ ఎర్నింగ్స్ కోసం తర్వాత డైరెక్ట్ యాక్టివ్ డైరెక్ట్ మెంబర్స్ మీరు చేసుకోండి. అంతేకాకుండా వాళ్ళకి మంచి నాలెడ్జ్, మీకున్న నాలెడ్జ్ ఫస్ట్ మీరు నాలెడ్జ్ తీసుకోండి కంపెనీ గురించి, మీ కాన్సెప్ట్ గురించి. తర్వాత మీ టీంకి ఇవ్వండి, వాళ్ళు మీరు మ్యూచువల్గా సపోర్ట్ చేసుకుంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా మంచిగా సంపాదించుకోవచ్చు. ఇందులో ఎటువంటి సమస్యలు ఉండవు.
సో నా వీడియోను ప్రశాంతంగా ఓపికగా చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయకున్నా, కామెంట్ చేయకున్నా, ఏం చేయకున్నా షేర్ మాత్రం చేయండి. ఎందుకంటే ఇది నామినీ వీడియో, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే video. Please friends, I'm requesting you, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇంకోటి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే myv3లో జాయిన్ కావడానికి ఆల్రెడీ చెప్పాను, వీడియో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది. వాళ్ళ పేరు బ్యాంక్లో ఎలా ఉందో అలాగా కరెక్ట్ డీటెయిల్స్ అన్నీ ఇస్తే నేను తప్పకుండా అతి త్వరలో, వీలైనంత త్వరలో నేను మీకు యూజర్ ఐడి పాస్వర్డ్ ఇస్తానండి. Thank you friends, thank you myv3 for making me financial freedom. Thank you very much.